తరచుగా ఈ మధ్య పత్రికల్లో మెంటాడని ఏం చేస్తారో అంటూ ఒక టైటిల్, ఇంకోటి ఇంకోటి అలాగా పత్రికల్లో ఈ మధ్య వరుస కథనాలు వస్తున్నాయి. రీసెంట్గా నిన్న ఆంధ్రజ్యోతిలో మెంటాడని ఏం చేస్తారో అంటూ ఒక కథనం వచ్చింది. అందులో భాగంగా ఈ పత్రికలో జిల్లా పునర్విభజన సమయంలో వైసీపీ నాయకుల ఒత్తిడితో మండలాన్ని విజయనగరం జిల్లాలో ఉంచడంతో పాటు బొబ్బిలి డివిజన్కు మార్చారు. వాస్తవం చెప్పాలంటే బొబ్బిలికి పార్వతీపురం దూరం అంతంత మాత్రమే. నియోజకవర్గ కేంద్రం సాలూరుతో సాలూరు కావడంతో మెంటాడ మండలాన్ని పార్వతీపురం డివిజన్లోనే పద్ధతి ప్రకారం ఉంచాలి. కానీ ఆ విధంగా కాకుండా వైసీపీ తన రాజకీయ స్వార్థంతో మెంటాడ మండలాన్ని విజయనగరంలో కలిపారని చెప్పి ఈ ఆంధ్ర జ్యోతి పత్రికలో నిన్న ప్రచురించడం జరిగింది. ఇది ఎంతవరకు సమంజసమో మీ అందరికీ తెలుసు. ఎందుకంటే మెంటాడ మండల పెద్దలు, అన్ని పార్టీ నాయకులు, పత్రికా విలేకరులు, కర్షకులు, కార్మికులు ప్రతి వాళ్ళు కూడా వచ్చి మన మండలాన్ని విజయనగరం జిల్లాలో ఉంచాలని అందరి మనోభావాల మేరకు అప్పటి అధికార పార్టీ అయిన వైసీపీ ప్రభుత్వం కాబట్టి మేమందరము ఇక్కడ ఉన్న వాళ్ళందరము లీడ్ తీసుకొని ప్రతిపక్షాలని కూడా కలుపుకొని అందరి సలహాలు సూచనల మేరకు జాయింట్ యాక్షన్ కమిటీ వేసి గౌరవ పెద్దలైన మాజీ ఉప ముఖ్యమంత్రి వర్యులు పీడిక రాజన్న గారి వద్దకు, అలాగే జిల్లా పరిషత్ చైర్మన్ మధ్య శ్రీనివాసరావు గారి దగ్గరకు, పెద్దలు బొత్స సత్యనారాయణ గారి దగ్గరకు వెళ్ళి మన బాధలు కష్టాలు అన్నీ విన్నవించుకున్నాం. మన బాధలు అన్నీ విని మన సౌలభ్యం కోసం ఆ రోజు అప్పటి ప్రభుత్వం జీవో జారీ చేసినప్పటికీ మన సౌలభ్యం మేరకు దొరగారు సిఫార్సు లేఖ కూడా ఇవ్వడం జరిగింది. దాన్ని పట్టుకొని మనం వైజాగ్ వచ్చిన సీనియర్ ఐఏఎస్ విజయ్ కుమార్ వద్దకు వెళ్ళి మన బాధలు కొంతవరకు చెప్పుకున్నాము. అందరూ మన్నించి ఆ రోజు మన మండలాన్ని విజయనగరం జిల్లాలో ఉంచుకోవడం జరిగింది. అంతేకాని అప్పుడు కూడా కొన్ని పత్రికలు తెలుగుదేశంకి ఉన్న తోక పత్రికలు ఉన్నాయి కదా, ఎల్లో ఎల్లో మీడియా, ఆ ఎల్లో మీడియా అంతా మండలంలో అందరినీ కూడా రెచ్చగొట్టి కొంతమంది నాయకులు కూడా, తెలుగుదేశం నాయకులు కూడా ప్రజలను రెచ్చగొట్టారు. ఈరోజు ఆ నాయకులంతా ఎక్కడ ఉన్నారు, ఏమయ్యారు? ఈరోజు ప్రభుత్వం వాళ్ళది ఉంది కదా, వాళ్ళు వచ్చి ముందుకు వచ్చి లీడ్ తీసుకొని చేస్తే మేమందరం కూడా వస్తాం. మేము ఆ రోజు ఏం చేసాం, ఈరోజు మీరు ఏం చేస్తున్నారు? నిద్రపోతున్నారా? మీ నాయకుల దగ్గర మీకు భయమా? మీరేం చేస్తున్నారు? దయచేసి ప్రజల మనోభావాలు అర్థం చేసుకొని చేతనైతే వచ్చి ముందుకొచ్చి.